డెవలప్ అవ్వడానికి ఏమైనా మంత్రం చెప్పగలుగుతారా గురూజీ?
అమ్మ మంచి మంత్రం ఒకటిస్తానమ్మా. వారేం చదువుకున్నారమ్మా?
వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుకున్నారు గురూజీ.
అయితే తెలుగు చదవటానికి వీలుగా ఒక నాలుగు నాలుగు లైన్లుండే ఒక మంత్రం ఉంటదమ్మా. విపరీతమైన ఆకర్షణ. ఇప్పుడు రజనీ అమ్మ ఇప్పుడు రజనీకాంత్ చూడండి అమ్మా, చూడడానికి యాక్చువల్గా నల్లగా ఉంటాడు.
ఓకే.
కానీ ఆయన పేరు తలుచుకోగానే, ఆయన చూడంగానే మనకు కూడా మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. అంటే దాని అది ఆకర్షణకు సంబంధించింది అనమాట.
అవును గురు
ఆ ఆకర్షణకి సంబంధించిన మంత్రం ఒకటిస్తానమ్మా.
ఓకే.
ప్రపంచం మొత్తం ఆకర్షితులు అవుతారు. అన్ని రకాలుగా చాలా సక్సెస్కి ముందుకెళ్తారు. రాబోయే కాలం అంతా మట్టి పట్టుకుంటూ కూడా బంగారం వద్దు. అమ్మ మీరు అదృష్టతను పట్టుకుని ఎంతకాలం అయిందమ్మా?
మొన్న పెట్టుకున్నారు గురూజీ. మొన్న నేను మీకు ఫోన్ చేశాను గుర్తుందా గురూజీ? మా తమ్ముడు వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఇల్లు సమస్య ఉంది గురూజీ అని ఫోన్ చేశాను. అప్పుడు మీరు మంత్రం చెప్తే బాగా చెప్పారు, మంత్రం కంఠస్థ పెట్టారని చెప్పారు కదా.
అట్లా.
అప్పుడు మీరు ఓం హ్రీం హ్రీం బగలదేవిని నమో నమః అని ఒక్క మంత్రం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చదువుకోండి, మీకు ఎవరైనా విరోధంగా వస్తే వాళ్ళ నాలుకలు అమ్మవారు తెగ్గోస్తారని చెప్పారు ఆ రోజు నైట్. మీకు.
అవునమ్మా.